జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్.
అంతేకాకుండా ఇలాంటి ఎగ్జామ్స్ ప్రతి గ్రామంలో నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి మానవతావాదం నుంచి, కుల మత భేదం లేకుండా భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనల్ని ప్రతి గ్రామంలో చేరవేస్తారని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఎగ్జామ్ కాండక్ట్ చేసిన వాళ్ళు, స్టూడెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా.
Thank you sir. చేసి వెళ్ళవలసిందిగా కోరడమైనది. దయచేసి విజ్ఞప్తి, ఎగ్జామ్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు దయచేసి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరడమైనది. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి, ఎగ్జామ్లో ఏమన్నా అవకతవకలు ఉన్నా, లేకపోతే ఇంకా ఫర్దర్గా వేరే అలిగేషన్స్ ఏమన్నా ఉన్నా దయచేసి మీ మీ ఒపీనియన్స్ తెలియవలసిందిగా కోరుతున్నాము. ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు దయచేసి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేస్తూ మా మండలం నుంచి 10 మంది వచ్చారు. నాది కాకుమాను మండలం, 10 మంది వచ్చారు. ఈ 10 మందికి కూడా నేను ఇన్ఫార్మ్ నేనే చేశాను. హాల్ టికెట్ డౌన్లోడ్ నేనే చేసి ఇచ్చాను. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అందరూ గ్యాదర్ అవ్వాలి కాబట్టి, యాజ్ ఏ మార్కెటింగ్ ఫీల్డ్గా సొసైటీకి ఉపయోగపడాలి కాబట్టి, నా సర్వీస్ కూడా సోషల్ సర్వీస్ ఒక విధంగా చెప్పాలంటే నేను కూడా చిన్న చిన్న మంచి మంచి కార్యక్రమాలు చిన్నపిల్లలకి, స్టూడెంట్స్కి, ఎవరైనా హైయర్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్కి ఇలాంటి వాటికి మంచి మంచి హెల్ప్ చేస్తూ నా IT వచ్చే అమౌంట్ని పూర్ స్టూడెంట్కి ఉంటే వాళ్ళకి నేను కొంత అమౌంట్ ఇచ్చుకుంటూ ఆర్డిటి సంస్థలని మన ఆంధ్రలో రకరకాల సంస్థలు ఉన్నాయి, ఇలాంటి పూర్ పీపుల్ సంస్థలు ఇచ్చుకుంటూ ఇలాంటి యాక్టివిటీ అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఇలాంటి యొక్క కార్యక్రమం జరిగినందుకు ముఖ్యంగా నేను అటెండ్ అయినందుకు today I'm very happily feel. All will be attend and take meals. All of you thank you to this occasion.
మీ యొక్క అమూల్యమైనటువంటి గాత్రంతో మమ్మల్ని వచ్చినటువంటి వాళ్ళందరినీ ఆనందపరచవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమానికి విశేషంగా స్పందించి అవగాహనతో వచ్చినటువంటి ప్రతి అభ్యర్థికి కూడా ధన్యవాదాలు. మరి ఇలాంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భారత రాజ్యాంగం మీద మరి పట్టు ఉండటంతో పాటు ఆ పట్టుని నిరూపించుకోవడానికి పోటీ పరీక్షల్లో అవగాహన చేసుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఈ యొక్క రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి అభ్యర్థులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాంతోపాటు పుస్తకం మస్తకానికి మంచి భోజనం లాంటిది. ఇప్పుడు భోజనం చేసినటువంటి మీరంతా కూడా మరి మన మస్తకానికి అంటే మెదడుకి మేత పెట్టేటువంటి, మనలో విజ్ఞానాన్ని పెంచేటువంటి, మానవీయ విలువల్ని పెంచేటువంటి పుస్తకాన్ని కూడా పుస్తక ప్రదర్శన కేంద్రంలో ఉన్నాయి. చక్కని పుస్తకాలు మరి ఏరి కోరి అద్భుతమైనటువంటి పుస్తకాలని, అభ్యుదయ భావాలతో కూడినటువంటి వ్యక్తుల యొక్క రచనల్ని ఇక్కడ ACF వారు మరి అరేంజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా లాభాపేక్ష లేకుండా అందరికీ కూడా విజ్ఞానాన్ని పంచాలి అనేటువంటి ఉద్దేశంతో ACF వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ యొక్క ACF ధ్యేయం.
చాలామంది వచ్చారు. అయితే వీళ్ళందరికీ అనువుగా ఉండే రోజు ఆదివారం కాబట్టి పోయిన ఆదివారం కండక్ట్ చేద్దాం అంటున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇబ్బంది అయినా సరే ఈరోజు దాదాపు 15 నుండి 1600 మంది రిజిస్టర్ అయితే చాలామంది వచ్చారు. ఎవరైనా కొంతమంది మిస్ అయినా కానీ ఇంతమందిని గవర్నమెంట్ ఇది కాకపోయినా కానీ ప్రత్యేకంగా వీళ్ళు కండక్ట్ చేసి ఇంతమందిని ఒక చోటకి తీసుకొచ్చి ముఖ్యంగా రాజ్యాంగానికి సంబంధించి దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే చుట్టుపక్కల ఇన్ని కాలేజీలు ఉన్నా కానీ, మన గుంటూరు కానీ విజయవాడ చుట్టుపక్కల ఇన్ని కాలేజీలు ఉన్న పేరు పొందిన కాలేజీలు కానీ చిన్న చితగా కాలేజీలు ఎన్ని ఉన్నా కానీ కొన్ని వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇవాళ వచ్చిన 1500 మందిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని మనం చూసుకుంటే దాదాపు సగం మంది విద్యార్థులే ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా జాబులు చేసే వాళ్ళు అలా అయి ఉంటారు. అయితే ఎందుకు యువత అనేది ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయట్లేదని మనం గమనించుకోవాలి. మన స్వాతంత్రోద్యమంలో కానీ లేకపోతే ఇంకా ఏదన్నా విప్లవాల్లో కానీ తిరుగుబాటు చేసింది ఎక్కువగా యువతరం మాత్రమే. ఒక భగత్ సింగ్ లాంటి వ్యక్తి కూడా ఒక 30 సంవత్సరాల లోపే తన జీవితాన్ని త్యజించాడంటే, 30 సంవత్సరాల లోపే తన దేశం కోసం జీవితాన్ని వదిలేశాడంటే యువత ప్రాముఖ్యత ఎంత ఉందో మనం గమనించుకోవాలి. అయితే ముఖ్యంగా రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటే ఇవాళ మనం చూసుకుంటే లా చదివే వాళ్ళు కానీ ఇంకెవరన్నా కానీ మనకి ఉన్న విషయాలు చదివి అర్థం చేసుకుంటాకే చాలా కష్టంగా ఉంది. అలాంటిది అంబేద్కర్ అనే వ్యక్తి ఒక్క వ్యక్తి అన్ని ఆర్టికల్స్ కానీ అన్ని విషయాలు కానీ అందులో పొందుపరిచారంటే ఒక సామాన్య వ్యక్తి వల్ల అయితే అయ్యేది కాదు. అతను ఒక దైవాంశ సంభూతులనే చెప్పుకోవాలి. అన్ని విషయాలు, ఏ విషయం జరిగినా, ఏ మారుమూల ప్రాంతంలో పెద్ద విషయమైనా చిన్న విషయమైనా ప్రతిదీ రాజ్యాంగంలో పొందుపరిచారంటే ఎప్పుడో 70-80 సంవత్సరాల క్రితమే. అతను మేధస్సు ఎంత ఇదిగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తి గురించి అయితే మనం ఆలోచిస్తే నవంబర్ 26వ తారీఖు రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు అనుకుంటాం మనం. అయితే అసలు ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయాలా అవసరం లేదా అంటే ఆ రోజు జెండా వందనం చేసి అంబేద్కర్ గారి పూలదండ వేసినా సరిపోతుంది. కానీ ఎందుకు చేయాలి అంటే మనకి ఈ రాజ్యాంగాన్ని పొందుపరిచి ప్రతి ఒక్కరికి కూడా విలువలు ఉంటాయి, విశ్వసనీయత ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా ప్రాథమిక హక్కులు అనేవి ఉంటాయి. వాటన్నింటినీ గుర్తు చేసేందుకు మనకి ఇన్ని విషయాలు పొందుపరిచారు. కాబట్టి ఒక క్రిస్టియన్ అయితే తన మత గ్రంథాన్ని ఎలా పాటిస్తాడో, ఒక హిందువు తన గ్రంథాన్ని ఎలా పాటిస్తాడో, ఒక ముస్లిం అనేవాడు ఖురాన్ని ఎలా అనుసరిస్తాడో, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశంలో కులాలకు కానీ మతాలకు కానీ వాళ్ళకు వాళ్ళకి విభిన్న సంప్రదాయాలు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన విధానాలు ఉంటాయి. కానీ మనందరం ఒకటే. మనం రంగు వేరైనా, కులం వేరైనా, జాతి వేరైనా, ప్రాంతం వేరైనా కానీ మనందరం ఒకటి అని చెప్పేది ఒక రాజ్యాంగం మాత్రమే. మన రాజ్యాంగం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే అంబేద్కర్ రాసినప్పుడు ఆ రోజు ఒక 2-3 రోజుల్లోనో లేదా నెల రోజుల్లో రాసింది కాదు. దాదాపు 2 సంవత్సరాలు 11 నెలలు అంటే 3 సంవత్సరాలు టైం తీసుకుని ప్రపంచ దేశాలు అన్నీ తిరిగి అన్ని విషయాలు పొందుపరిచి రాశారు. కాబట్టి దాన్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. మనం 365 రోజులు వీటి గురించి ఆలోచిస్తామంటే కాదు. మనం ఉన్న విద్యా వ్యవస్థ కానీ లేకపోతే మనం ఉన్న వృత్తి వ్యాపార నిమిత్తం కానీ మనకి అంత ఆలోచించే సమయం లేకపోవచ్చు. కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడైనా సరే యువత అనేవాళ్ళు కానీ ఖచ్చితంగా మన కాలేజీల్లో ఇలాంటి ఈవెంట్స్ ఇప్పుడు నవంబర్ 26వ తారీఖున ఎన్ని కాలేజీల్లో ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారో మనం చూసుకోవాలి ఒకసారి. కాబట్టి ఉపాధ్యాయులు వాళ్ళు వీళ్ళు చాలామంది ఇక్కడ ఉండి ఉంటారు. కాబట్టి మీ స్టూడెంట్స్కి, నేను ఒక స్టూడెంట్గానే చెప్తున్నాను, మీ స్టూడెంట్స్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇలాంటివి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే అసలు మనకి ఇందాక చాలామంది చెప్పినట్టు చరిత్ర గురించి తెలుసుకుంటే మాత్రమే మనం చరిత్ర తిరగరాయగలం. మనం ఒక విప్లవకారుడిగా తయారవ్వాలన్నా, రచయితగా అవ్వాలన్నా, ఏదైనా ఉద్యమాలు చేయాలన్నా, సత్యాగ్రహాలు చేయాలన్నా అసలు గతంలో ఏం జరిగిందనే తెలుసుకుంటేనే కదా మనం ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఎలా ముందుకెళ్ళాలని తెలిసేది. కాబట్టి అలాంటివన్నీ తెలుసుకోండి. ముందు యువతరం అనేది ముందుకు రావాలి. 18 నుండి ఆ 25 లోపు కాలేజు చదివే వయసు వాళ్ళు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తే ఇలాంటి ఈవెంట్స్లో అది చాలా మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇవే చాలా బాగా కండక్ట్ చేశారు. 1500 మందిని ఇక్కడ తీసుకొచ్చి ఎలాంటి హడావిడి లేకుండా ఒక సామరస్యంగా అంటే ఒక పద్ధతి ప్రకారం అక్కడ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన రూమ్స్లో తీసుకెళ్ళి ఎలాంటి గొడవలు జరగకుండా ఇబ్బంది పడకుండా వాళ్ళని 2.5 గంటల పాటు చాలా బాగా చేశారు. ఇలాంటి ఈవెంట్స్ మళ్ళీ మళ్ళీ జరగాలి, మాలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Thank you బాబు, మీ యొక్క అమూల్యమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మనోడి కుతూహలంతో ఎంతో కష్టపడి వాళ్ళ ప్రకాశం జిల్లా నుండి దాదాపు 24 మంది వచ్చారు ఈరోజు ఎగ్జామ్కి. అతని అమూల్యమైన వాక్యాలు ఒకసారి విందాం.
అందరికీ జై భీమ్. నేను నారాయణ, గిద్దలూరు మండలం, తిమ్మాపురం గ్రామం, ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాను. నాతో పాటు ఒక 24 మందిని కూడా నేను మంచి మంచి చెప్పి ఖచ్చితంగా ఎగ్జామ్కి అటెండ్ కావాలని చెప్పే ఉద్దేశంతో తీసుకొని వచ్చాను. రైళ్ళు బంద్ అయినా కానీ సరే మేము ఒక్కటే ట్రైన్ ఉన్నది, గుంటూరు తిరుపతి ట్రైన్. దానికి చీకట్లో 3:30 బయలుదేరి ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. అందరికీ జై భీమ్.
Thank you Narayana.
Makineni Basavapunya విజ్ఞాన కేంద్రం నందు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది మేధావుల ద్వారా పూనా ఒడంబడిక ద్వారా వచ్చిన ప్రయోజనాలు ఏంటి సమాజానికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీస్ పొందిన రైట్స్ ఏంటి అనే ఒక అవేర్నెస్ ప్రోగ్రాం కూడా భాగంగా మేము అక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
దేవుడు కూడా దూరంగా ఉంటాడా? బహుజన దళము దండుగ గదరాలో ఈనాడే మనుధర్మానికి మంటలు పెట్టాలా? మనమంతా బహుజన రాజ్యం మరొక తేవాలా?
బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జాగో జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. భూవకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. భూవకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్.
సిర్రాసిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలుగా సేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన.